అంటే పొద్దున్న లేసిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా? అసలు ఎవరిని స్మరించుకోవాలి? ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే అనేది?
ఇప్పుడు చూడండి, ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి.
అవును.
ఈరోజు మనకి ఈ జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి.
హ్మ్.
హరి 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 అని అంటాం మనం, హరి అష్టకము అని అంటాం అనమాట.
హ్మ్. ఆ!
హరినామ స్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు. భగవంతుడికి, మన ఆచార్యులకి, గురువులకి అందరికీ ఒకసారి నమస్కారం చేసుకోవాలి.
హ్మ్.
పృథ్వీని నమస్కరించాలి, ఎందుకంటే ఆవిడ మన జనని.
హ్మ్.
కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి. మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన, వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట.
అవును. హ్మ్.
కాబట్టి ఫస్ట్ లేవంగానే, ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను స్మృతించాలి.
హ్మ్.
శ్లోకములు ఉన్నాయండి, శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి. కానీ ఆ భావన, అమ్మా నీ పైన అడుగు పెడుతున్నాను కదా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని రక్షించు అని ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అనమాట.
హ్మ్.
దాని తర్వాత మనం భగవంతుణ్ణి స్మరించి, పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని, మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని, మీకు ఒక విషయం చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు పూర్వకాలంలో హరి అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభమవుతుంది, కాఫీ అని.
<laughs> కరెక్టే ప్రభు.
కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి.
ఓకే.
నిద్రలేసిన వెంటనే స్నానం ఆచరించాలి. మీకు ఒక విషయం తెలుసా అండి, స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్. హ్మ్.
మనము చాలామందికి అర్థం కాదండి, స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము, వంటింట్లోకి వెళ్ళిపోవటము, తర్వాత టిఫిన్ చేసేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద తప్పది.
అవును. హ్మ్.
మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము. స్నానంలో కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, అన్ని నదులను కూడా గంగా జలమును యమునా జలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి.
హ్మ్.
మీకు ఇంకొక విషయం చెప్తాను, చాలామందికి తెలియని విషయం.
హ్మ్.
మన ధర్మం మనకి చెప్తుంది, స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు. మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి.
ఓకే.
అది ఆ నీటికి, ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అన్నమాట.
ఆహా! ఓకే.
కాబట్టి స్నానం ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్గతోపివ యత్స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ.
హ్మ్.
ప్రొద్దున లేచినప్పటి నుంచి భగవన్న, స్నానం ఆచరించేటప్పుడు భగవన్నామ, భగవంతుడి ముందుకెళ్ళి భగవన్న, రోజంతా భగవన్నామ. ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనము కనెక్షన్లో ఉన్నామనుకోండి, అంత మనకి స్పిరిచువల్ ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట. మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది. మన రోజులో ఉండే ఆ ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటినీ ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్నామ స్మరణతో వస్తుందన్నమాట. కాబట్టి ప్రొద్దున లేచాక హరినామ స్మరణ, దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానము, దాని తర్వాత భగవద్ ఆరాధన.
ఓకే.
ఇవి చేసేసుకున్నాం అనుకోండి, మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా, అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న.
హ్మ్.
దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, మనం ఆచరించే స్నానం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చెప్పారు. అది ఆచరించడం ఒక ఎత్తైతే, సమయం గూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంటారు గదా ప్రభుజీ. ఏ టైంలో స్నానం ఆచరించాలి అని చెప్పి. అది ఎలా చూసుకోవాలి?
మనము మన శాస్త్రాలు చెప్తున్నాయి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని.
హ్మ్.
అంటే సూర్యుడు వచ్చే ముందు.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారనుకోండి.
హ్మ్.
సరే, ఈరోజు మీకు పండగ, పండగ రోజు మీరు ఏం చేస్తారు? అరే ఈరోజు పండగ, త్వరగా లేవాలి, త్వరగా లేసుకొని కార్యక్రమాలన్నీ చేసుకొని నైవేద్యాలన్నీ తయారు చేసుకొని మనం త్వరగా ఈ పండగని ముగించుకోవాలి, అమ్మవారి పూజ చేసుకోవాలని మీరు అనుకుంటారు, అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ.
లేదా ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి, సపోజ్ మీ గురువు గారు రేపు మీ ఇంటికి వస్తున్నారు అన్నారనుకోండి, మీ గురువు గారు ఇంటికి వచ్చాక బయట నాక్ చేశాక మీరు లేచి స్నానం చేసి రెడీ అవుతారా?
హ్మ్. హ్మ్.
లేదా ఆయన వచ్చే ముందే అన్ని స సదుపాయాలన్నీ కూడా సక్రమంగా చేసుకొని పెట్టుకుంటారా చెప్పండి?
వచ్చే ముందే చేస్తాం.
అంతే కదండి.
హ్మ్.
ఎవరైనా గెస్ట్ వచ్చినా, మన ఇంటి గురువులు వచ్చినా ఎవరో ఒకళ్ళు అలా చేసుకుంటాం కదా.
అవును.
సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనకి భగవంతుడి యొక్క స్వరూపం మనకి దర్శనమిస్తున్నారు.
హ్మ్.
ఆయన ప్రతిరోజు ఉదయించే ముందే మనం నిద్ర లేవాలి, దాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు.
ఓకే.
సూర్యోదయం కంటే ముందు మనం నిద్రలేచి మన యొక్క స్నానాది కార్యములన్నీ పూర్తి చేసుకొని మనం రెడీగా ఉండాలి సూర్యుడిని స్వాగతించడానికి.
హ్మ్.
మన యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం రెడీ అయిపోతాం అనమాట.
హ్మ్.
అందుకే సంధ్యావందనాది కార్యక్రమములు మనం ప్రొద్దున పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట మూడు పూటలు చేస్తామన్నమాట.
హ్మ్.
ఆయన ఎవరికి చేస్తున్నాము అని అంటే సూర్యమండలంలో మధ్యలో ఉన్న భగవంతుడికి మనం చేస్తున్నాము.
ఆ!
కానీ ఆయన మనకి భగవంతుడిని దర్శింపజేసే ఒక ప్రత్యక్షమైన క్యారియర్ కాబట్టి మనం ఆయన వచ్చే ముందే మనం నిద్ర లేవాలి.
ఓకే. హ్మ్.
ఆయన రాకముందే మన యొక్క నిత్యకృత్యములన్నీ కూడా పూర్తి చేసుకొని మనము ఆధ్యాత్మిక కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలి.
ఓకే.
మీరు చూడండి, ప్రొద్దున పూట లేవటం అనేది అటు మన ఆరోగ్యరీత్యా, అలానే సామాజిక పరంగా, అలానే మన ఆధ్యాత్మికంగా, శారీరకంగా, అన్ని విష మానసికంగా అన్ని విషయములలో మనకి మంచి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే early to bed and early to rise keeps a man healthy, wealthy and wise అని అన్నారు.
హ్మ్.
కాబట్టి ప్రొద్దున పూట బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించవలే.
<clears throat>
ఇది ప్రతి సనాతన ధర్మానికి సంబంధించిన వారు తప్పక ఆచరించాల్సిన ఒక పద్ధతి.
ఓకే. ఓకే. అయితే ప్రభుజీ, ఆహ్, మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకొకటి భగవంతుడి ఆరాధన. చాలా వరకు అంటే ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు. కానీ ఎక్కువగా ఆడవాళ్ళే పూజ చేస్తుంటారు. అసలు నిజంగా ఆడవాళ్ళే పూజ చేయాలా? మగవారు చేయొచ్చా? అసలు మగవారు చేయాల్సిన కార్యక్రమాలేంటి ఆధ్యాత్మిక పరంగా?
ఎవరిని ఎవరెవరు ఉద్ధరింపబడాలి అని అనుకుంటారో, ఎవరెవరికి భగవంతు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు చేయాలండి.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను.
ఒక మగవాడు పూజ చేసిన, ఆరాధన చేసిన, పుణ్యం చేసిన, పునస్కారం చేసిన దాంట్లో ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారికి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఎంత?
Fifty percent.
Fifty percent. ఏదైనా పాపం చేశాడనుకోండి, దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆడవారికి రాదు.
హ్మ్. అదెలా ప్రభుజీ మరి? పుణ్యమైతే వస్తుంది.
పుణ్యం ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది, పాపంలో వెళ్ళదు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్త్రీ చేసిందనుకోండి పుణ్యం, ఒక పర్సెంట్ హస్బెండ్కి రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గరే ఉంటుంది.
ఓహ్!
స్త్రీ ఏదైనా పాపం చేసిందనుకోండి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి వెళ్తుంది.
హ్మ్.
ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది.
<chuckles>
బాగుందా మీకు? <laughs> బాగా అనిపిస్తున్నట్టుంది మీకు. <laughs>
<laughs> ఆ! <chuckles>
శ్రీల ప్రభుపాదుల వారు ఒక దగ్గర ప్రస్తావన చేస్తారు, everybody has to fly their own plane అంటారు.
హ్మ్.
మనకి అంబరీష మహారాజు గారి వృత్తాంతంలో వస్తుంది. అయినా ప్రొద్దున లేవంగానే నిరంతరము కూడా భగవంతుడి యొక్క ఆరాధనలో, ఆయన చేతులన్నీ కూడా భగవంతుడి యొక్క పూజలో, పాదాలు భగవంతుడి యొక్క ఆలయ ప్రదక్షిణలో, మనసు భగవంతుని చింతించటం.
హ్మ్.
సవై మన కృష్ణ పదారవిందయో వాచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరే హరేర్మందిరమార్జనాదిషు అని ఆయన యొక్క దినచర్య మొత్తం చెప్తారనమాట.
హ్మ్.
ఇక్కడ వారి భార్య ఆరాధనకి నీళ్లు తెచ్చి తేవడానికి హెల్ప్ చేసినా సరే ఆయన అనేవారట, నా పూజ నేను చేసుకుంటాను, మళ్ళీ నీ పూజ నువ్వు చేసుకో.
ఆ! హా!
ఆయనే అన్ని సదుపాయాలు సమకూర్చుకొని, ఎందుకంటే చూడండి భగవంతుడితో మనకుండే రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ అండి.
హ్మ్.
స్వామి మన తండ్రి, స్వామి మన తల్లి. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మన ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకసారి మాకు ఈ సంఘటన ఎదురైందనమాట. అన్న
ఓకే.
నేను మా తమ్ముడు కలిసి మా అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే, మా తమ్ముడు అన్నారు, నువ్వు నీ గిఫ్ట్ ఇవ్వు, నేను నా గిఫ్ట్ ఇస్తాను.
<chuckles> ఆ!
ఎందుకంటే అమ్మకి నీ గిఫ్ట్ వేరే, నా గిఫ్ట్ వేరే. ఎందుకంటే మన ఇద్దరికీ అమ్మ కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అమ్మతో నాకుండే రిలేషన్షిప్ ఒకటి, మా తమ్ముడికి ఉండే రిలేషన్షిప్ ఒకటి, అంతేనా?
<clears throat> అవును. అవును.
అయితే వారన్ మేమిద్దరం అనుకున్నాం, సరే నేను నాకు తోచింది నాకు ఇష్టం ఉన్నట్టుగా నేను చాలా బాగా పెయింటింగ్ చేసేవాడిని అనమాట, డ్రాయింగ్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే. హా!
అయితే నేను ఇచ్చేస్తాను, నేను ఏదో ఒకటి స్కెచ్ చేసిస్తాను అంటే మా తమ్ముడు అన్నాడు, నేను ఏదో ఒకటి తయారు చేస్తాను, ఏదో ఒక బొమ్మ లాంటిది ఏదో ఒకటి తయారు చేస్తాను, ఇద్దాము అని.
ఆ! ఓకే.
ఇద్దరం వేరు వేరు చేసి ఇచ్చామన్నమాట.
హ్మ్.
అంటే ఎందుకు అనంటే మనకి మన ప్రేమను వ్యక్తపరచుకునే మార్గం ఒకటి, ఒక ఇంట్రెస్ట్, ఒక టాలెంట్, ఒక way of expressing our love ఉంటుంది.
హ్మ్.
అంతే కదా.
అవును. అవును.
అలానే భగవంతుడితో కూడా ఒక భర్త తన కర్తవ్యం, అరే నేను భగవంతుడి యొక్క మార్గంలో నాకు భగవంతుడు అవసరము, అందరికీ భగవంతుడు అవసరమే కదండి, ఆయన అందరికీ తండ్రి తల్లి పిత పరమాత్మ అందరికీ ఆయనే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎలా ఆలోచించాలి అని అంటే, ఒక హస్బెండ్ తన ఆరాధన తాను చేసుకోవాలి, ఒక వైఫ్ తన ఆరాధనలోకి సంబంధించిన విషయములని సమకూరుస్తుంది, వంట చేసిస్తుంది, పూలమాలలు కట్టిస్తుంది.
హ్మ్.
దాని తర్వాత వారి హస్బెండ్ వెళ్ళిపోయాక వైఫ్ తన ఆరాధన తాను చేసుకుంటుంది, పిల్లలు వచ్చి దండం పెట్టుకుంటారు, ఏదో అమ్మ నాన్నలకి ఇద్దరికి హెల్ప్ చేస్తారు, అందరు కలిసి ఆరాధన ఒకటి ఉంటుంది, ఒక్కొక్కళ్ళు కలిపి ఆరాధన ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో స్త్రీలు చేస్తే ఇల్లంతా బాగైపోతుంది అనే భ్రమలో నుంచి బయటపడండి, మీకు ఒక్క పర్సెంట్ పుణ్యం రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మీ పూజ మీరు చేసుకోండి, మీరు బాగుపడాలి అని అనుకుంటే. కాబట్టి పురుషులు తప్పకుండా ఆరాధన చేయాలి.
ఓకే.
పురుషులు ఆరాధన చేస్తున్నారు కదండి, స్త్రీలు వదిలేయకూడదు.
హ్మ్.
పురుషుడి ఆరాధన పురుషుడికి, స్త్రీ ఆరాధన స్త్రీ, పిల్లల ఆరాధన పిల్లలకి, అందరికీ. ఇప్పుడు చూడండి, ఇంటి పెద్ద తింటే మిగతా వాళ్ళందరికీ కడుపు నిండిపోతుందా?
హ్మ్. లేదు. ఎవరికి వాళ్ళు తినాల్సిందేగా ప్రభుజీ.
అంతే కదండి. మీరు అంటారు కదా, అయ్యా మీరు తినండి, అయ్యా మేము పర్వాలేదు, మీరు తింటే మాకు తిన్నట్టే అని అంటారా?
హ్మ్. లేదు.
లేదా మీ హస్బెండ్ వచ్చి అమ్మ నువ్వు తినేసేయి నాకేం పర్వాలేదు, నువ్వు తింటే నేను తిన్నట్టే అంటారా?
లేదు.
కాదు కదా.
హ్మ్.
ఎవరెవరికి శక్తి కావాలంటే వారు వారు భోజనం చేయాలి.
హ్మ్.
అలానే మనం కూడా మనకి శక్తి కావాలి, మనకి భగవంతుడి యొక్క కృప కావాలి అంటే మనం భోజనం చేస్తే ఎలా అయితే మనకి శక్తి వస్తుందో, మన మనము ఆరాధన చేసుకుంటే అలా మనకి భగవంతుడి యొక్క కృప అనేది లభిస్తుంది.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఆహ్, చాలామంది ఏదైనా మంచి జరిగినా, చెడు జరిగినా, నా అదృష్టం బాలేదు, నా రాత ఇంతవరకే ఉంది, భగవంతుడు ఇలా రాశాడు అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా అంటే మన చేతిలో ఏముండదా? మనం చేసే పనులను బట్టి మన లైఫ్‌ని డిసైడ్ చేసుకోవడం. భగవంతుడు పుట్టినప్పుడే అవన్నీ డిసైడ్ చేసి ఇలా అని చెప్పి చూస్తాడా?
అంటే మనకి ఒక సర్కమ్స్టెన్స్ ఇస్తాడండి భగవంతుడు.
హ్మ్.
చాయిస్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఏం చేయాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను. ఒకరికి ఇల్లు రాసుంది, ఒకళ్ళి ఇల్లు మీకు మీ జీవితంలో కలుగుతుంది అని రాసుంటుందండి.
హ్మ్.
కానీ ఆ ఇంట్లో ఏం చేస్తారనేది మీ చేతుల్లో ఉంది.
ఓకే.
ఇల్లు వస్తుందనే వరకు మాత్రమే మన చేతుల్లో ఉంది.
హ్మ్.
ఇంట్లో ఏం చేస్తాం మనం? ఒక చక్కటి పూజ చేసుకుంటామా, పునస్కారం చేసుకుంటామా, లేదా పది మందిని పిలిచి మందు పోసి డాన్స్లు వేస్తామా అనేది మన చేతుల్లో ఉంది.
ఆ!
మీరు కానీ మంచి ఆరాధన చేసుకున్నారనుకోండి, ఆ పుణ్యాన్ని బట్టి మీకు నెక్స్ట్ ఏమవుతుందో రాసింది.
హ్మ్.
లేదు మనం తప్పు చేసామనుకోండి, ఆ తప్పు బట్టి నెక్స్ట్ కర్మ ఏర్పడుతుంది అనమాట.
ఓకే. ఆహా!
What is written is what you will get.
హ్మ్.
మనకేం వస్తుంది అని, దాంతో మనం ఏం చేస్తాము అనేది రాసలేదు, అది మనకు వదిలేశాడు భగవంతుడు.
హ్మ్.
మన విచక్షణతో మంచి మనస్సుతో మనం దాన్ని ఆచరణ చేయాలి.
ఆహా! హ్మ్. అంటే మన చేతిలో ఉన్నట్టే. హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ మన చేతుల్లో ఉంది,
ఇప్పుడు ఆహ్, అంటుంటారు గదా! పరిస్థితులను బట్టి, ఇంట్లో వాతావరణాన్ని బట్టే పిల్లల బుద్ధులు కూడా అని చెప్పి. ఇప్పుడు ఇది గూడా అలాగే భగవంతుడు మనకొక ప్లాట్‌ఫార్మ్ ఇచ్చి వదిలేశారు. ఎలా అనేది మన చేతుల్లోనే ఉంది.
అంతే. ఇప్పుడు మీకు ఒక ఫోన్ ఇచ్చారనుకోండి, ఫోన్ ఇచ్చారు, ఫోన్తో మీరు ఏం చేయొచ్చు అనేది మీ చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఒకళ్ళు ప్రవచనమైనా అయినచ్చు, లేదా లేదా పిచ్చి పిచ్చి సీరియళ్ళు సినిమాలైనా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫోన్ రావటం మన చేతుల్లో ఉంది, దాంతో ఏం చెయ్యాలి మీ చేతుల్లో.
హ్మ్.
ఇప్పుడు మీరేం చేస్తారు, పిల్లల్ని స్కూల్లో వేస్తారు, మంచి స్కూల్ చూస్తారు.
హ్మ్.
అరే ఈ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి స్కూల్లో చదువుకుంటే వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్తారు, కష్టమైనా ఏదైనా సరే కష్టపడైనా సరే వాళ్ళని మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు.
అవును. హ్మ్.
మంచి స్కూల్లో జాయిన్ చేశాక వాడు చదువుతాడా లేదా అనేది ఎవరిపైన నిర్ధారణ పడి ఉంటుందండి?
హ్మ్. వాళ్ళ పైనే.
వాళ్ళపై. ఒక స్కూల్లో ఒక టీచర్ పది మందికి ఒకటే రాగంగా చదువు చెప్తుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చూసుకుంటారు.
హ్మ్. అవును.
ఎందుకు?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ శ్రద్ధ బట్టి.
ఓకే.
అలానే మన జీవితంలో కూడా ఏమీ నీ దగ్గరకు వస్తుంది అనేది రాసి ఉంటుంది, దాన్ని ఎలా యూజ్ చేస్తావు అనేది నీ చేతుల్లో ఉంది.
ఓకే. ప్రభుజీ, ఆహ్, అంటే దీన్ని ఆధారంగా తీసుకుంటే అంతా మంచిగా చ- ఆహ్, ఎక్కువ డివోషనల్ సైడ్ ఉండి అన్ని మంచి పనులు చేసి న్యాయంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళని కూడా చూస్తున్నాం కదా. మరి భగవంతుడు అలాంటి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయడంటారు?
మీకు ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం. మీకు నిజంగా ధార్మికంగా, నిజంగా ఆధ్యాత్మికంగా ఉంటే వాడెప్పుడు నాకు ఇబ్బంది వచ్చిందని అనడు.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను. మా అమ్మమ్మ ఆవిడ పెద్ద జీయర్ స్వామి వారి యొక్క శిష్యులు అనమాట.
ఓ.
అయితే చాలా వృద్ధురాలు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయి ఉంటుంది.
హ్మ్. హుహుహు.
నడిచేటప్పుడు ఇలా వంగిపోయి నడుస్తారనమాట, మొత్తం ఇలా కిందికే చూస్తారు ఆల్మోస్ట్గా.
ఆ! ఓకే. ఓకే.
చాలా ఆరోగ్యం అస్సలు బాగుండదనమాట.
హ్మ్.
అయితే మాకు ఒకసారి ఫోన్ చేశారు.
హా!
ఫోన్ చేశాక ఆవిడ రోజు ఒక ఆరేడు గంటలు భగవన్నామ స్మరణ చేస్తారు, విష్ణు సహస్రనామం రోజు రెండు పూటలు చదువుకుంటారు, గీతా పారాయణ చేస్తారు, అన్నీ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి నాకు ఫోన్ చేశారు, ఆ అమ్మమ్మ యొక్క ఆరోగ్యం అస్సలు బాగాలేదు, ఫోన్ చేసి ఆవిడ యొక్క ఆరోగ్యం బాగా అవ్వాలి, భగవంతుడికి ప్రార్థన చేస్తున్నానని చెప్పు అని అన్నారనమాట.
హా! హ్మ్.
అస్సలంటే అస్సలు బాగాలేదండి ఆరోగ్యం అప్పుడు.
హ్మ్.
మేము ఫోన్ చేసాం. ఫోన్ చేసి మీకోసం ప్రార్థన చేస్తామండి, మీ ఆరోగ్యం బాగా అవ్వాలి అని అంటే ఆవిడ అన్నారు, ఆరోగ్యం కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఈ ఈ ఆరోగ్యంలో తక్కువ ఎక్కువ అవుతూనే ఉంటుంది, నేను భగవంతుని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, మా ఆచార్యులు చెప్పిన విషయాలన్నీ మాకు గుర్తుండాలి, చనిపోయే చిట్ట చివరి క్షణంలో ఆ స్వామి యొక్క ఆ స్మరణ నాకు రావాలి అని దండం పెట్టుకో, ఆరోగ్యం గురించి దండం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ధార్మికమైన చింతన ఎవరికైనా ఉందనుకోండి, వారు ఎప్పుడూ కూడా నాకు వచ్చే కష్టం కష్టం అని అనుకోరండి.
హ్మ్.
వచ్చే ఒకటే కష్టం ఏంటో తెలుసా అండి, భగవంతుణ్ణి విస్మరించటమే నిజమైన కష్టం జీవుడికి. అది లేనప్పుడు ఏ కష్టంలోనైనా సరే భగవంతుడు కుంతి మహారాణి ఏమంటుందో తెలుసా అండి, అయ్యా నాకు ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు కృష్ణ అంటుంది.
హా!
ఎందుకో తెలుసా, కష్టాలు ఇచ్చినప్పుడు నిన్ను గుర్తొస్తున్నారు, మాకు సుఖాలు వచ్చాయనుకో నిన్ను మర్చిపోతాం.
హ్మ్.
కాబట్టి ధార్మిక చింతన ఉన్న ఏ వ్యక్తి కూడా కష్టం వచ్చింది అని అనుకోడు, ప్రతి ఒక్కటి భగవత్ ప్రసాదంగా స్వీకరిస్తారు.
ఓకే.
అది ముఖ్యమండి. మాకు ఎంతోమంది, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
శ్రీల కదంబకనన స్వామి అని మా ఇస్కాన్లో ఒక స్వామీజీ ఉంటారనమాట.
ఓకే.
ఆయనకి ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్, ఈరోజు టెస్ట్కి వెళ్ళారు, తెలిసిపోయింది, రేపు అడ్మిట్ అవ్వాలి డాక్టర్ అని చెప్పారు.
హ్మ్.
మీరు మీరు ట్రీట్మెంట్లో ఉన్నారనుకోండి, వన్ ఇయర్ మీరు హాస్పిటల్లో ఉండండి, మేము మీకు ట్రీట్మెంట్ చేస్తాం, ఒక రెండు మూడు సంవత్సరాలు బ్రతుకుతారు మీరు అన్నారు. ఆయన అన్నారు, భగవంతుడు ఇచ్చిన జన్మ నాకు, దీన్ని భగవంతుడి యొక్క సేవలో వినియోగించుకోవాలి, రెండు మూడు సంవత్సరాలు ఎక్స్ట్రా బ్రతకడం వల్ల ఏం చేసేది లేదు, కాబట్టి నేను బృందావనానికి వెళ్ళిపోతాను అని అన్నీ వదిలేసి బృందావనానికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
సంవత్సరం పాటు అక్కడ పూర్తిగా తెలుసు ఆయనకు, ఒక్కొక్క రోజులో నా రోజు అయిపోతుంది, ఇంకా ఎన్ని డాక్టర్స్ చెప్తున్నారు ఇంకా పది రోజులు, ఇంకా రెండు రోజులు, ఇంకొక రోజు మాత్రమే.
హ్మ్.
బిందాస్గా కూర్చొని చైర్ పైన వాళ్ళ శిష్యులందరికీ కూడా ఉపదేశం చేసి, కీర్తన చేస్తూ, భగవన్నామ స్మరణ చేస్తూ, విగ్రహాలు ముందే పెట్టుకొని రోజు ఆరాధన చేస్తూ, చిట్ట చివరి రోజు కూడా నవ్వుతూ బ్రహ్మాండంగా ఆనందంగా ఆ మృత్యు యొక్క ఒడిలోకి, అంటే భగవద్భక్తులకు మృత్యువు రాదండి, శ్రీకృష్ణ పరమాత్మ డైరెక్ట్గా వస్తారనమాట.
హ్మ్. హా!
కాబట్టి కష్టం ఏమి కష్టం కాదండి ఈ ప్రపంచంలో.
హ్మ్.
కష్టం వచ్చినా సరే అది మనం పూర్వజన్మ చేసుకున్న ఫలము. ఇప్పుడు మీరు ఆయన మంచోడు అని అంటున్నారు, అంటే లేదా మంచి చేస్తున్నారు అనుకుంటున్నారు. ఇంతకు ముందు ఏం చేశామో మీరు చూసారా?
లేదు.
మనం ఇంతకు ముందు జన్మలో ఏం చేసుకున్నామో మనకు తెలియదు కదా.
అవును.
కాబట్టి కష్టం వస్తుంది అని అంటే అకారణంగా కష్టం ఎందుకు ఇస్తాడండి? భగవంతుడికి ఏం పని లేదా?
హ్మ్.
ఆయన ఏ ఇక్కడ ఉన్నారు కదా హైదరాబాద్లో మూసాపేటలో, ఆయన కష్టం ఇవ్వండి కొద్దిగా చూద్దాం ఎలా బాధపడతాడో అని ఆయన ఏమన్నా పైన వైకుంఠం నుంచి ఆ పని చేస్తున్నారు చెప్పండి?
లేదు.
ఆయన ఎందుకంటాడండి ఎవరికైనా కష్టం తెప్పించాలి అని భగవంతుడు ఎందుకు అనుకుంటాడు చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, చిన్నపిల్లలు ఇప్పుడు నేను బాగా అల్లరి చేశారనుకోండి, రూమ్లో వేసేస్తారు, వేసేసి లాక్ పెట్టేస్తారు, లాక్ పెట్టేసి ఏడుస్తారనమాట పిల్లలందరూ చాలా.
అవును. హ్మ్.
అమ్మాయి ఏమన్నా కావాల్సుకొని అరే మా పిల్లవాడు బాగా ఏడుస్తున్నాడని ఆనందపడుతుందా అండి?
లేదు.
ఎందుకు వేసింది రూమ్లో?
తెలుసుకోవాలని. అల్లరి మానేయాలి. మంచిగా ఉండాలి బుద్ధిగాని.
అంతే కదండి. అమ్మ ఒక కొట్టినా, ఒక మాట అన్నదా, తిట్టినా, రూమ్లో వేసినా, దేనికైనా సరే ఒక పనిష్మెంట్ ఎందుకు వస్తుంది?
హ్మ్.
ఎందుకంటే మారి మంచి విషయములు తెలుసుకొని ముందుకెళ్తారేమో అని.
అంతే.
భగవంతుడు కూడా మనకి ఏదన్నా ఇచ్చాడు అని అంటే, ఒక కష్టం ఇచ్చాడు అని అంటే ఆ కష్టం నుంచి ఏం నేర్చుకోవాలి?
హ్మ్.
Failures are stepping stones for success అని అంటారు. ఒక నష్టం జరిగినా, ఒక ఏదైనా సరే, అరే మనం ఇంకా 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 భగవన్ నామస్మరణ ఎలా చేసుకోవాలి, భగవంతుడికి దగ్గరికి ఎలా అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి. బృందావనంలో లాస్ట్ ఇయర్ మేము ఆ వీడియో చూస్తున్నాం అనమాట. యమునా నది మొత్తం పొంగిపోయి బృందావనం మొత్తం కూడా మునిగిపోయిందనమాట.
హా!
అందరు షాపులల్లోకి, ఇంట్లల్లోకి, అన్నిట్లోకి నీళ్ళు వచ్చేసాయి మొత్తం కూడా.
హ్మ్.
అయితే ఇంటర్వ్యూ చేసే వాళ్ళు వెళ్తున్నారనమాట.
హ్మ్.
వెళ్తూ టీవీ ఛానల్లో వాళ్ళు ఏమనిపిస్తుందండి మీకు, ఏమనిపిస్తుందండి అంటే, ఓ బహుత్ మజా ఆ రహా హై, యమునా మహారాణి హమారే ఘర్ మే ఆ గయి హై అని ఆరతులు ఇస్తున్నారనమాట.
ఆ!
వాళ్ళకి ఏమనిపించట్లేదు, వాళ్ళ సామాన్లు కొట్టుకుపోయాయి, వాళ్ళ షాప్ పాడైపోయిందని. యమునా మహారాణి హమారే ఘర్ పధార్ రహీ హై, యమునా మహారాణి హమారే షాప్ మే ఆ గయి హై, అందరు కీర్తన పెట్టుకొని డాన్స్ వేస్తున్నారనమాట.
<chuckles> హ్మ్.
చూడండి, అదే మన ఇంట్లోకి నీళ్ళు వచ్చాయనుకోండి, హే ఈ గవర్నమెంట్ గలీజ్ది, ఇది ఇట్లా అయిపోయింది, అది అలా అయిపోయింది అని మనం ఏడుస్తూ ఉంటాం.
<chuckles> ఆశ్చర్యంగా ఉంది.
ఇది చూసే విధానం అండి జీవితంలో.
అవును ప్రభుజీ. హ్మ్.
ఒకటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవత్ ప్రసాదంగా ఉన్నాం అనుకోండి, ఏం పెద్ద కష్టం లేదు.
హ్మ్.
కానీ పరమాత్మ ఎవరికి కష్టం ఇవ్వాలి అని అనుకోరు. మన యొక్క పూర్వజన్మ ఫలితం మనకు ఒక విధంగా వచ్చిందనుకోండి, దాన్ని స్వీకరించాలి, తండ్రి I accept అని ముందుకెళ్ళాలి.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అమ్మమ్మ గారి విషయం అయితే గాని, ఆహ్, గురువుగారి విషయం ఒకటి చెప్పారు. అదైతే ఏంటి? ఇప్పుడు యమునా నది గురించి చెప్పింది. ఇంత ప్రశాంతంగా కష్టమొచ్చినా ఇది కష్టం కాదు. ఆహ్, అది కూడా భగవంతుడి కృపే, ఆయన అనుగ్రహమే అని చెప్పి దాన్ని సుఖంగా భావించాలి అనంటే, నిజంగా అసలు అంత ఈజీగా ఎలా సాధ్యపడుతుంది? ఈ కుటుంబ జీవనంలో ఉన్న వాళ్ళకి ఇదంతా ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నా సాధ్యపడుతుందంటారా?
ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కుటుంబ జీవితంలో ఉన్న వాళ్ళే కదండి.
ఉన్నారు. కానీ ఆహ్, ఎక్కడో కొంతమంది అందరికీ అలా సాధ్యపడాలంటే?
చాలా ఈజీ అండి.
హ్మ్.
భగవంతుడి పైన నమ్మకం ఉండాలి అంతే, ఇంకేం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మా ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి. మీ మీ డాటర్స్ ఉన్నారు. మీ డాటర్స్కి మా అమ్మ నాన్న నాకు చేసింది మంచి అని అనుకుంటే మీరు ఏమన్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మీ మాట వింటారు.
హ్మ్. అవును.
వాళ్ళు అనుకున్నారనుకోండి, మా అమ్మకి నా మా అమ్మకి ఏం తెలుసు నా గురించి, నాకు నాకు బాగా తెలుసు, నాకు ఏది మంచో ఏది చెడు అని అంటే మీరు ఏమంటారండి మీ పిల్లల్ని చూసి?
హ్మ్. హ్మ్.
అరే ఇంత చిన్న పిల్లలు రా, మీకేం తెలుసు మంచి చెడు అంటే ఏంటో
ఆ!
అన్ అంద అదే అనుకుంటాం కదండి.
అంటాం. అవును. అవును.
కాబట్టి మనకి ఎలా తెలుస్తుందండి మంచి అంటే చెడు అంటే ఏంటి అని?
హ్మ్.
అరే భగవంతుడి పైన, అరే భగవంతుడికి తెలియంది ఉంటుందా చెప్పండి?
లేదు.
స్వామి మనల్ని సృష్టించిన వ్యక్తి, ఆయనకి తెలియదా అండి మనకి మంచి ఏది చెడు ఏది అని?
అవును.
ఆయన పైన నమ్మకం ఉండాలంతే. స్వామి మారోబి రాకోబి, నువ్వేం చేసినా నాకు మంచి చేస్తావు, నమస్కారం అనండి, అంతే.
హ్మ్.
ఇంకా ఇంకా ఏం జరిగినా సరే మనం దాన్ని తీసుకోగలము.
హ్మ్.
ఆ భక్తి, ఆ శరణాగతి భగవంతుడి పైన ఉండాలంతే.
ఓకే. ప్రభుజీ, మన హిందూ ధర్మం విషయానికొస్తే కొన్ని కోట్ల దేవతలు రకరకాల రూపాలుగా ఆరాధిస్తారు. ఎందుకని? భగవంతుడు ఒక్కడే కదా! ఇన్ని రూపాలుగా ఎందుకు ఆరాధించాలంటారు?
భగవంతుడు ఎన్నో రూపాల్లో లేడండి, భగవంతుడు ఒక్కడే.
హ్మ్.
గోవిందం ఆది పురుషం తమహం భజామి. ఆ స్వామి ఇప్పుడు చూడండి, మన మన కంట్రీ తీసుకున్నాం అనుకోండి, ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు.
హ్మ్.
ఆ ప్రైమ్ మినిస్టర్ యొక్క క్యాబినెట్లో మిగతా మిగతా మంత్రులు ఉంటారనమాట. ఆ మంత్రుల యొక్క ఆఫీస్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇదంతా కలిపి మనం ఒక గవర్నమెంట్ అంటాం, అంతేనా?
అవును.
అలానే భగవంతుడు ఒక్కడే ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ ఒక్కడే ఉన్నట్టుగా భగవంతుడు ఒక్కడే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన యొక్క మినిస్ట్రీలో చాలామంది మంత్రులు ఉంటారనమాట.
హ్మ్.
ఒకడు వాటర్ డిపార్ట్మెంట్ వరుణుడు చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత హోమ్ మినిస్ట్రీ ఇంద్రుడు చూసుకుంటాడు, లేదా మెయింటెనెన్స్ ఒక డిపార్ట్మెంట్, డిస్ట్రక్షన్ ఒక డిపార్ట్మెంట్, ఫైర్ ఒక డిపార్ట్మెంట్, ట్రెజరీ ఫైనాన్స్ ఒక డిపార్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక్కొక్క దేవత దగ్గర ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంది.
అవును.
దాని కింద కొంచెం చాలామంది పనిచేస్తూ ఉంటారు. కానీ స్వామి ఏం చేస్తుంటారు?
హ్మ్.
స్వామి ఇవన్నీ పట్టించుకోడండి పెద్దగా. స్వామి యొక్క పాదాలకు ఉండే ఒక ధూళి యొక్క కణం యొక్క కాంతి ఈ ప్రపంచాన్ని మొత్తం నడిపించేది. అంత శక్తి భగవంతుడి దగ్గర ఉంది.
ఓకే.
భగవంతుడు ఏం చేస్తాడు? కేవలం తన భక్తులతో తాను లీలలు చేస్తూ ఉంటారనమాట. తన భక్తుల యొక్క ప్రేమను ఆస్వాదన చేస్తూ ఉంటారు.
హ్మ్.
స్వామి పెద్దగా సృష్టి చేసి పద ఈరోజు భూమిని సృష్టి చేద్దాం, పద ఇక్కడ ఇది చేద్దాం అది చేద్దాం, ఆయన ఏం పట్టించుకోడు.
హ్మ్.
ఆయన తన భక్తులు ఎక్కడెక్కడ ఎత్ర గాయంతి మద్భక్త తత్ర తిష్టామి నారద, తన భక్తులు రక్షించుకోవడానికి, తన భక్తుల్ని కాపాడుకోవడానికి, తన భక్తుల యొక్క ప్రేమను స్వీకరించడానికి స్వామి చేస్తుంటారు.
హ్మ్.
మిగతావన్నీ ఆయన సిస్టమ్. ఒక సిస్టమ్ పెట్టేశారనుకోండి, ఆ సిస్టమ్ నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా భగవంతుడి యొక్క మినిస్ట్రీలో ఎంతోమంది దేవతలు ఉన్నారు.
ఆ!
ఆ దేవత ఆ పని చేస్తూ ఉంటుంది. భగవంతుడు ఒక్కడే, దేవతలు చాలామంది.
హ్మ్.
దేవతలందరూ కూడా భగవంతుడి కింద ఆయన యొక్క సేవ చేస్తూ ఉన్నారనమాట. అది విశేషం.
ఓకే. ఓకే. ప్రభుజీ, పుట్టుక, చావు ఈ రెండు సృష్టి ధర్మం. అందరికీ తెలిసిన విషయమే. పుట్టినప్పుడు ఎంతైతే సంతోషపడతామో, మరణం సంభవిస్తుంది అని తెలిసినప్పుడు అంతే ఎక్కువగా బాధపడతాం. అయితే కొంతమందికి ఇందాక మీరు చెప్పినట్టుగా ముందే డాక్టర్లు డిసైడ్ చేస్తారు ఈ ఇన్ని రోజుల కంటే ఎక్కువ బ్రతకరని. అలాంటి సందర్భాల్లో కూడా అసలు వాళ్ళు ఆ న్యూస్‌తో ఎక్కువ ఇబ్బంది పడి తొందరగా పోయే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు వీటన్నిటి గురించి భగవద్గీతలో ఏం చెప్తారు?
ఎవరికైతే తన పైన కాన్ఫిడెన్స్ లేదో వాడు భయపడాల్సిందే కదండి. మనం చేసిన పాపాలు, మనకుండే అనుబంధాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ జీవుడు చాలా కష్టపడతాడు పోవడానికి.
హ్మ్.
ఇప్పుడు అందరికీ భయం ఏంటండి? చావే కదా భయం.
అవును.
రోగం రాకూడదు, తర్వాత ముసలి వాళ్ళు అవ్వకూడదు, అంతే కదా.
ఆ!
ఎక్కడ వచ్చినా వైట్, ఒక వైట్ హెయిర్ వచ్చేసినా పెయింట్ వేసేస్తాము.
అవును.
దాని తర్వాత మిగతా అన్ని మేకప్ డిపార్ట్మెంట్లు ఇవన్నీ ఎందుకు ఇంత ఫ్లరిష్ అవుతున్నాయంటే జనాలకి ఒకటే అవసరం, ముసలితనం వద్దు, రోగం వద్దు, చావద్దు.
హ్మ్. అవును.
ఈ మూడింటిని తప్పించుకోలేము. ఇదే జీవితం అంటే.
హ్మ్. హ్మ్.
ఎంత మనం కవర్ వేసినా, ఎంత మనం ఏది చేసినా సరే మనం మన మన యొక్క ఆ వయస్సు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుందండి.
హ్మ్.
మనకి రోగగ్రస్తుని అవ్వాల్సిందే. కోటీశ్వరుడికి కరోనా రాదు, లేదండి మేము జస్ట్ మిడిల్ క్లాస్కి వస్తామంటుందా? అది ఎవరికైనా వస్తుంది, కంపల్సరీ బాధపడాల్సిందే.
లేదు. అవును. హ్మ్.
అందుకే ఈ ప్రపంచం అంటారు, ఈ ప్రపంచంలో అన్నిటినీ అడ్జస్ట్ చేయడానికి చూడకు అని అంటారు.
హ్మ్.
జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం.
హ్మ్.
ఈ దుఃఖములు అనేవి ప్రతి ఒక్కరికి ఈ ప్రపంచంలో ఉంటాయి. మనం ఆలోచించవలసింది ఏంటి అని అంటే, అరే ఈ దుఃఖాలే రాకుండా దీన్ని ఆపాలని ప్రయత్నం చేయకు, ఇది వస్తూనే ఉంటాయి, కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమిటి?
హ్మ్. హా!
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. కొన్నిసార్లు శరీరం పైన పుండ్లు వస్తాయి, బాయిల్స్ అని అంటారు.
హ్మ్. హ్మ్.
వాటికి ఒక టెంపరీ ట్రీట్మెంట్ ఏంటి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, అది కట్ చేసేస్తారు ఆ ప్రదేశంలో. ఇలా ఒక ఆయింట్మెంట్ రాసేసి కట్టేసేస్తారనమాట.
ఆయింట్‌మెంట్.
ఇక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ పోతుంది, ఇక్కడ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ప్రతిసారి వచ్చినప్పుడల్లా కట్ చేసేసుకొని ఆయింట్మెంట్ రాసేసుకొని పూసేసుకోవటం ఇదొకటి.
ఆ!
లేదు ఇంకొద్దిగా డీప్గా వెళ్ళామనుకోండి, అసలు ఎందుకు ఇది వస్తుంది ఇన్ఫెక్షన్ అని అంటే బ్లడ్లో ఇంప్యూరిటీస్ ఉన్నాయి, సరే let me cleanse my blood, ఆ రక్తాన్ని క్లెన్స్ చేద్దాం అని ఆ క్లెన్జింగ్ ప్రాసెస్తో ఉన్నారనుకోండి, పర్మనెంట్గా అసలు బాయిల్సే రావు కదా.
ఎందుకు? హ్మ్. హ్మ్. అవును.
మనం ఏం చేస్తున్నాం, మరమ్మత్తు చేస్తున్నాం, చిన్న చిన్న మరమ్మతులు చేస్తున్నాం అనమాట.
హ్మ్. కరెక్ట్.
పుండిని ఊదుతున్నాం మనం. అరే పుండే రాకుండా చూసుకో అని ఆధ్యాత్మిక మార్గం చెప్తుంది.
హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలి? ఆ బ్రహ్మ భువనాలోక పునర్ ఆవృత్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతే.
హ్మ్.
భగవంతుణ్ణి ఆశ్రయించాలి. భగవంతుణ్ణి చేరుకున్న వాడికి ఎప్పుడు మళ్ళీ ఇలాంటి కష్టములు రావు.
హ్మ్.
అందుకే జన్మ మృత్యు ఇవన్నీ కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. పుట్టిన ప్రతివాడు చావక తప్పదు, చచ్చిన ప్రతివాడు పుట్టక తప్పదు. ఎప్పటి వరకు? భగవంతుడి దగ్గరికి వెళ్ళనంత వరకు.
హ్మ్.
అందుకే మన మానవ జన్మ యొక్క ప్రయోజనం ఏంటి అంటే స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి యొక్క సేవ చేయటము.
ఓకే. ప్రభుజీ, భగవద్గీత అంటే ఇప్పుడు చాలా వరకు చనిపోయిన వాళ్ళు దగ్గర మాత్రమే వినిపిస్తోంది. అసలు ఏంటి నిజంగా భగవద్గీత అనేది ఆ సమయంలో మాత్రమే ఉపయోగించుకోవాల్సిన ఒక అంశం అంటారా?
భగవద్గీత చనిపోయిన వారి దగ్గర పెట్టడంలో ఉండే అనే అంతరార్థం ఏంటి అని అంటే, వీడు ఎలానో గీత నేర్చుకోకుండా వెళ్ళిపోయాడు, కనీసం మీరైనా మారండ్రా అని చెప్పే ఒక విషయం అనమాట.
హ్మ్.
మీరు చూడండి, చనిపోయిన వాళ్ళ దగ్గర గరుడ పురాణాన్ని వినిపిస్తారు తెలుసా మీకు ఎప్పుడైనా?
ఓకే. హ్మ్. హుహు.
గరుడ పురాణాన్ని పారాయణ చేయిస్తారనమాట ఎవరైనా చనిపోయారనుకోండి.
ఓకే. ఆ!
గరుడ పురాణంలో ఏముంటుందో తెలుసా?
ఆ!
నరకాలు ఎలాంటివి, ఎవరెవరు ఏ ఏ నరకానికి వెళ్తారు, ఏ ఏ తప్పులు చేయటం వల్ల ఆ నరకంలో ఏ ఏ శిక్షలు అనుభవించవలసి వస్తుంది అనేవన్నీ కూడా గరుడ పురాణంలో చెప్పున్నారనమాట.
ఆ! హ్మ్. హుహుహు.
ఎందుకు చెప్తారు చనిపోయిన వాళ్ళ దగ్గర అంటే, మిగతా వాళ్ళైనా కనీసం ఇప్పుడు చూడండి, ఎక్కడికి రాకపోయినా వచ్చినా సరే చనిపోయారు అనేసరికి మొత్తం ఇంటిల్లిపాది ఒక దగ్గరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడైతే వాళ్ళు ఈ విషయాలు వింటారో వాళ్ళ జీవితంలో పరాకుగా ఉంటారు అని అర్థం.
ఓకే.
కనీసం ఆ ఎక్స్పెక్టేషన్స్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనం పోయినవాడు పోతాడు, తర్వాత మధ్యాహ్నం ఏంటి మెన్యూ చెప్పండి, ఏమి ఆర్డర్ చేయాలి క్యాటరింగ్ నుంచి అని అందరూ కూర్చొని సినిమాలు చూసుకుంటూ హ్యాపీగా పది పదిహేను రకాలు భోజనం చేసి హాయిగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చనిపోయిన వాళ్ళ దగ్గర గీత చెప్పటంలో ఆంతరార్థం ఏంటి అని అంటే, వాడు పోయాడు, కనీసం నీ జీవితమైనా చక్కపెట్టుకో అని.
<clears throat> ఓకే.
కానీ చనిపోయినప్పుడు వినవలసింది కాదండి గీత.
హ్మ్.
ఇప్పుడు మన గీత చదువుకుంటే మన రాత బాగుపడుతుంది, అందుకోసం గీత చదవమని చెప్తారనమాట.
ఓకే.